నమస్తే, welcome to our channel. తాతగారు చూపించిన దారిలో నాన్నగారిని అనుసరించి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు nara lokesh గారు. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన గురించి కొన్ని విషయాలు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఎన్నో విమర్శలు వచ్చాయి సార్, పప్పు అన్నారు, నిప్పు అని అనిపించుకుని చూపించారు. మరి అసలు తనను తాను మలుచుకున్న తీరు అందరికీ ఓ నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఎక్కడైతే తను ఓడిపోయాడో అక్కడే గెలిచి చూపిస్తానని చెప్పి పట్టుబట్టి కూర్చొని మరి 90,000 మెజార్టీతో గెలిచారు. అందరూ కూడా తాతకు తగ్గ మనవడు అంటున్నారు. అసలు తన రాజకీయ భవిష్యత్తులో ఎదుర్కొన్న ఒడిదుడుకులు ఏంటి సార్? అసలు రాజకీయ ప్రవేశం ఎలా చేశారు? nara lokesh గురించి మీ మాటల్లో సార్.
nara lokesh గారు బాగా చదువుకున్నాడండి. ప్రపంచ బ్యాంకులో ఉద్యోగం కూడా చేశాడు. అయితే ఆయనకి రాజకీయంగా అరంగేట్రం చేసిన తర్వాత ఆయన ముందు అనేక సవాళ్ళు ఉన్నాయి. అంటే సాధారణంగా ఒక క్రికెటర్ అయినా సినిమా హీరో అయినా సెలబ్రిటీలు మొత్తం పబ్లిక్ అంతా కూడా కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళకైనా ఘనమైన వారసత్వం ఉంటే వాళ్ళతో పోలుస్తారు ముందుగా. అసలు లోకేష్ గారు చిన్నప్పటి నుంచి ఏంటి పరిస్థితి అని చూస్తే, ఆయన పుట్టేటప్పటికి వాళ్ళ తాతగారు ముఖ్యమంత్రి అయ్యాడు. 83లో పుట్టాడైనా అదే సంవత్సరం ఆయన ముఖ్యమంత్రి తాతయ్య గారు. అప్పటికే ఎన్టీ రామారావు గారు అంటే ఆయన వృత్తిలో సినిమా నటుడిగా, కథానాయకుడిగా, క్యారెక్టర్ యాక్టర్గా, పురాణ పురుషుడి పాత్రల్లో ఎన్టీ రామారావు గారు మేరు నగధీరుడిగా ఒక మేరు పర్వతంలాగా హిమాలయ పర్వతాలంత ఎత్తుకి ఎదిగిపోయి ఉన్నాడు ఎన్టీ రామారావు గారు. ఆ విషయంలో రామారావు గారు చిత్రసీమలో ఎలాగైతే మొగుటలు లేని మహారాజులా వెలిగాడో, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా ఆయన సామాజిక చైతన్యం తీసుకొచ్చాడు, సామాజిక విప్లవం తీసుకొచ్చాడు. ఆయన ఒక రకంగా చెప్పాలంటే సంక్షేమానికి ఆద్యుడిగా నిలిచాడు, ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచాడు. ఆ ఆత్మగౌరవ నినాదం అనేటువంటిది బోన బోంతరాల దద్దరిల్లేలాగా మారుమోగింది. ప్రతి తెలుగువాడి గుండెల్లోనూ నిండిపోయి ఉంది అది. అలా ఒక రకమైన ఆద్యంతము రోమాంచితం అంటారు ఆయన ప్రస్థానం, ఎన్టీ రామారావు గారి రాజకీయ ప్రస్థానం అంటే గూస్ బంప్స్ అంటారు కదా. ఆయన ఏ ప్రసంగం చేసినా ఆయన కనిపిస్తే చాలు ప్రజలకి ఒక రకమైన ఉత్సాహం, ఊపు, ఉద్రేకం, ఉద్వేగం కలిగింది. అంటే అదొక కంప్లీట్ బుక్ ఎన్టీ రామారావు గారిది. ఇక అందులోంచి కొత్తగా పేజీలు ఏమీ యాడ్ చేయడానికి లేదు. ఆయన తర్వాత బాధ్యతలు తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు పార్టీ బాధ్యతలు ప్రభుత్వం తీసుకున్న తర్వాత చంద్రబాబు గారికి ఒక పెద్ద టాస్క్, ఎవరో రామారావు గారు ఒక్కళ్ళే టాస్క్ ఆయనకి. ఆయన ప్రూవ్ చేసుకోవాలంటే ఆయన అంతకుముందు గతంలో మంత్రిగా పనిచేసిన కానీ ఒక రాష్ట్ర ఒక ప్రాంతీయ పార్టీ తెలుగువారి గుండెల్లో నిండా నిండిపోయి ఉన్న ఒక తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, ఒక రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ లాంటి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన పెద్ద బాధ్యత పడింది ఆయన. అంటే ఒక పక్క రామారావు గారిని తలుచుకుంటూ ఉంటారు అంతా, బాధ్యతలు మారినాయి కాబట్టి తనను తాను ప్రూవ్ చేసుకోవాలి, అలాగే తనదైన ముద్ర కనిపించాలి, చరిత్రలో నిలవాలి. ఇది పెద్ద టాస్క్ ఆయనకి అప్పటికి. దాన్ని అధిగమించడానికైనా కఠోరమైన శ్రమ, కఠిన శిక్షణ పొందినట్టుగా తనను తాను మలుచుకుని, తనను తాను చెక్కుకుని ఆయన తనదైన ముద్ర కోసం ప్రయత్నం చేశాడు. అందులో సఫలీకృతమయ్యాడు ఆయన. ఆయన అప్పటి వరకు సంప్రదాయ రాజకీయాలకు భిన్నంగా పనిచేసే ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకుని ప్రజల వద్దకు పాలన అనేటువంటి దాన్ని తీసుకొచ్చాడు ఆయన. ఆయన అవాళ ఎన్టీ రామారావు గారు ఏదైతే ప్రారంభించాడో సంక్షేమంలో అది వాళ్ళకి అమలవుతూ ఉన్నాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ముందు చూపుతో ఆలోచించి పథకాలు ప్రవేశపెట్టిన విధానాలైనా ఇవాళకి దేశమంతా ఆచరిస్తూ ఉంది. ఎన్టీ రామారావు గారు వృద్ధాప్య పింఛను చూసారా, అది ఇవాళ 4,000కి వచ్చింది. 35 రూపాయలు 50 రూపాయలతో స్టార్ట్ చేసాడు ఆయన. అది ఇవాళ 4,000కి ఒంటరి మహిళలకు కానీ వృద్ధాప్య పింఛన్లు వాళ్ళకి పెరుగుతూ వచ్చింది, వాళ్ళకి ఒక భరోసాని ఇచ్చింది. అలాగే విద్యుత్ విషయంలో ఎన్టీ రామారావు గారు స్లాబ్ సిస్టమ్ తీసుకొచ్చి రైతులకు ఉపశమనం కలిగించాడు. అది ఇవాళ ఫ్రీ విద్యుత్ కింద నడుస్తూ ఉంది. 2 రూపాయల సంక్షేమ పథకం రామారావు గారు తీసుకొచ్చారు, అది ఇవాళకి నడుస్తూ ఉంది. అలాగే గూడు, పక్కా ఇళ్ళు, అది ఇవాళకి కూడా అదొక ప్రధాన అంశమైంది సంక్షేమంలో. అంటే రామారావు గారు ముద్ర అలా కంటిన్యూగా నిరంతర ప్రవాహంలో నడుస్తూ ఉంది. ఆయన ఆశయాలు కానీ, ఆయన అభిప్రాయాలు కానీ, ఆయన సంక్షేమ విధానాలు కానీ ఈ ప్రజలు తర్వాత వచ్చిన ప్రభుత్వాలన్నీ ఓన్ చేసుకుని దాన్ని నిర్వహిస్తూ వచ్చినాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారు నీరు మీరు కానీ, ప్రతి వర్షపు చుక్కని ఒడిసిపెట్టుకోవాలనేటువంటిది ఇంకుడు గుంతల కాన్సెప్ట్ కానీ, పరిశుభ్రం, పచ్చదనం, పరిశుభ్రం కానీ ఇలాంటివన్నీ కూడా దేశమంతా ఆచరిస్తుంది. ఇప్పుడు స్వచ్ఛ భారత్ అంటే అదే ఏంటంటే పనికి ఆహార పథకం కానీ ఇవాళ అంతా పరిహార పథకం నడుస్తుంది కదా కంప్లీట్గా ఈ దేశమంతా. అలాగే ఈయన ఇంకొకటి రైతు బజార్లు, చాలామంది దీని గురించి మాట్లాడరు. చంద్రబాబు నాయుడు గారి బ్రెయిన్ చైల్డ్ రైతు బజార్లు అనేటువంటిది. ఆ రైతు బజార్లు వచ్చిన తర్వాత వినియోగదారులకి, వ్యవసాయదారులకి, అమ్మకందారులకి, కొనుగోలుదారులకి ఒక రకమైన వెసులుబాటు. అక్కడక్కడ కొంతమంది బ్రోకర్లు ఎంటర్ అయిపోయి సహజంగా జరుగుతుంది. కానీ చాలామంది రైతులు, చిన్న రైతులు, ఒక అరెకరం, పావు ఎకరం, లేకపోతే 2 కొంచాలు 3 కొంచాలు నేల ఉన్నవాళ్ళు ఆకుకూరలు పండించినా లేదా చిన్న కూరగాయలు పండించుకున్నా వాళ్ళే స్వయంగా తీసుకొచ్చి రైతు బజార్లో అమ్ముకోవడం. అలాగే రైతులు కూడా వాళ్ళకి గిట్టుబాటు ధర వచ్చేది, వినియోగదారులు కూడా అందుబాటులో ఉన్న ధరలతో వచ్చినాయి. అప్పుడప్పుడు పొరపాట్లు జరగవచ్చు, దాన్ని సరి చేయాల్సిన బాధ్యత యంత్రాంగంది. ఆ కాన్సెప్ట్ ఇవాళకి నడుస్తూ ఉంది. ఇది ప్రజల్లో ఒక రకమైన ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు ఇన్నాళ్ళు 3-4సార్లు ముఖ్యమంత్రి అయ్యాడంటే ఊరికనే అయిపోడండి. ఇలాంటివన్నీ కొన్ని ఇన్నోవేటివ్గా ప్రజలకు దగ్గర అయ్యే కార్యక్రమాలు తీసుకుని సంస్కరణలో, విద్యుత్ సంస్కరణలు తీసుకురావడం వల్ల ఇవాళ మనం కరెంట్ ఎలాగ అనుభవిస్తున్నాం. లేదంటే ఎప్పుడో దుకాణం సర్దుకుని వెళ్ళిపోవాలి మనం. అలాగే పెట్టుబడులు తీసుకురావటం, యువతకి ఉపాధి కల్పించడం. పెట్టుబడులు తీసుకొచ్చి కంపెనీలు తీసుకొస్తే సరిపోదు, దానికి మానవ వనరులు కావాలి కదా. అక్కడ ఎంప్లాయ్మెంట్కి వాళ్ళకి స్కిల్ ఉండాలి. ఇలాగా ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొచ్చి ఒకటిగా రెండు కాదండి, ఇవన్నీ పదే పదే అనేక సార్లు చెప్పుకున్నాం మనం. అంటే ఆయన విజన్ 2020 అన్నాడో అది 20 ముందు ఎక్కిరించారు, తర్వాత 2020 వచ్చినట్టు చూసాం మనం. ఇప్పుడు మళ్ళీ 2047 అంటున్నాడు. రేపు పొద్దున్న ఖచ్చితంగా చూస్తాం, మనం ఉన్నా లేకపోయినా కానీ అది జరుగుతూ ఉంటుంది నిరంతర ప్రక్రియలాగా. ఇలాగా చంద్రబాబు నాయుడు గారిలో కూడా పరిపాలన తనదైన ముద్ర ఉంది. రామారావు గారు ఆత్మ నినాదం, ఆత్మగౌరవం నినాదం అయితే చంద్రబాబు నాయుడు గారు ఆత్మవిశ్వాసం, self respect, self confidence. ఇలాగా వీళ్ళిద్దరితో రెండు విధానాల్లో వెళ్ళి. ఇక ఇంకొక టాస్క్ ఏముంది లోకేష్కి, వాళ్ళ మామగారు బాలకృష్ణ గారు అల్లుడు మేనల్లుడు ఇద్దరు, ఈ రెండు పాత్రలు అక్కడ ఖచ్చితంగా పోలుతారు. ఇప్పుడు మేనమామ పోలికలు వస్తాయంటారు. ఇప్పుడు అందులో బాలకృష్ణ గారి అగ్రెసివ్నెస్, ప్రోగ్రెసివ్నెస్, వినయం, విధేయత, కల్మషం లేని మనస్తత్వం, ఇలాంటి కొన్ని లక్షణాలు ఉన్నాయి బాలకృష్ణ గారు. మంచి లక్షణాలు, దూకుడు, ఫెరోషియస్ లైన్ లాగా అసలు ఒక రకమైన ఆహార్యం, గాంభీర్యం. పైగా సినిమాల్లో ఆయన బాక్స్ ఆఫీస్ బొనాంజాగా ఇటీవల కాలంలో అయితే వరుస విజయాలతో ఆయన దూసుకుపోతూ ఉన్నాడు. అలాగే రాజకీయ నాయకుడిగా హ్యాట్రిక్ హిందూపురం నుంచి 3 సార్లు వరుసగా గెలిచాడు. అంటే ఎలాంటి పరిస్థితుల్లో కూడా పార్టీకి అనుకూలమైన పరిస్థితులు, అటు ఇటుగా ఉన్న పరిస్థితులను గెలిచాడు, పార్టీకి పూర్తి ప్రతికూల పరిస్థితులను గెలిచాడు, పార్టీ పూర్తి అనుకూలంగా ఉన్నప్పుడు గెలిచాడు. అంటే పరిస్థితులతోటి ప్రభావంతో సంబంధం లేకుండా ప్రజల ఆదరణ చేకూన్నాడు ఆయన. ఇలాగా ఒక 3 స్టాల్ వార్ట్స్ ఉన్నాయి ఆయన ముందు. వాళ్ళ ముగ్గురిని అధిగమించి వెళ్తే తప్ప ఈయనకి ఇదిగో లోకేష్ గారు అని అనరు. మిగతా మీకు కానీ నాకు కానీ ఇలాంటి అవకాశం వచ్చిందనుకోండి, మాకు పెద్ద ఏముండదు, చరిత్ర పెద్ద ఏమి లేనప్పుడు దూసుకెళ్ళిపోతాడు. మనం ఏం చేసినా కానీ ఏ మొక్క లేని చోట ఆముదం మొక్క, రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డిలాగా ఏ మొక్క లేని చోట ఆముదం మొక్క మహావృక్షం కింద ఉంటుంది. ఈయనకి అలా కాదు. ఇక్కడ ఈ రామారావు గారు అనేటువంటిది ఓడలు దిగిన మహావృక్షం, అటు సినిమా రంగంలో రాజకీయ రంగంలో. చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రపంచమే మెచ్చిన నాయకుడు. ఇంకో పక్కన బాలకృష్ణ గారు 50 సంవత్సరాల సినీ జీవితాన్ని పూర్తి చేసుకుని ఇటీవల కాలంలో వరుస విజయాలతోటి రాజకీయంగా కూడా అప్రతిహత విజయాలు సాధించి ఆయన అలాగ నిలువెత్తుగా ఉన్నాడు. ఆయన ఆకాశం అంత ఎత్తుకు ఎదిగిపోయి అలాంటి పరిస్థితుల్లో ఈయన వాళ్ళని అధిగమించి ఎలాగ వెళ్ళగలుగుతాడు? ఇంకోటి ఏంటంటే ఆయన చిన్నప్పటి నుంచి ఆయన ఏమనుభవించాడు, ఆయన చిన్నతనం, ఆయన బాల్యం చూడండి. అతని బాల్యం అంతా కూడా మన సాధారణ మీరైనా నేనైనా మన అమ్మా నాన్నలతో ఉండాలి, వాళ్ళ సినిమా తీసుకెళ్ళాలి, వాళ్ళ చాక్లెట్ కొనిపెట్టాలి, ఐస్ ఫ్రూట్ కొనిపెట్టాలి, లేదా వాళ్ళు బజార్ తీసుకెళ్ళి బట్టలు కొనిపెట్టాలి, ఇలాంటి కోరికలు ఉంటాయి కదా చిన్న చిన్న పిల్లలకి. ఇప్పుడు పిల్లలకి వాళ్ళ తండ్రి హీరో, వాళ్ళ తండ్రి కూడా సరదాగా వెళ్తే ప్రపంచాన్ని జయించినంత ఫీలింగ్ కలుగుతుంది. పాపం అతనికి ఇతని బాల్యం అంతా వాళ్ళ నాన్నగారు బిజీలో కరిగిపోయింది. ఇప్పుడు ఆయన రాజకీయాల్లో ఉన్నాడు, అసలు ఈ కుటుంబానికి తన సమయం వెచ్చించే సమయం లేదు ఆయనకి. పాపం వాళ్ళ తల్లిగారే ఇతన్ని తీర్చిదిద్ది రెడీ చేశారు. పోనీ ఇతను ఏదైనా చిన్న గారం చేద్దాం అనుకున్నాడు అనుకో, పిల్లలు గారం చేస్తారు కదా, ఆ గారం చేస్తే మారం చేసి కూడా ఇప్పుడు ఇంట్లో గారం చేశారు అనుకో, నాన్న అమ్మ కొట్టేస్తుంది, లేదా నన్ను ఇలా చేయమని చదువుకోమని హోంవర్క్ చేయమంటుంది అని ఇలాంటి గారం కొడుతారు కదా పిల్లలు. అప్పుడు ఏం చేయాలి, నీకేం పర్లేదమ్మా చేసేయమని నీకు చాక్లెట్ కొని పెడతాను, ఇలాగ ఏదో ఒకటి ఉంటుంది ఓ కుటుంబాల్లో. అటువంటి అనుభూతులు కానీ ఆనందాలు కానీ అతను కోల్పోయాడు. అంటే మన సాధారణమైన ప్రజలు మనం ఏదో అనుకుంటాం, పెట్టి పుట్టాడు, గోల్డ్ స్పూన్తో పుట్టాడు, రామారావు గారు మనడు, చంద్రబాబు గారు కొడుకు, సీఎం గారు కొడుకు, ఇప్పుడు మళ్ళీ సీఎం గారు కొడుకు మంత్రి, అతనికి ఏంటి అనుకుంటాం మనం. కానీ చిన్ని చిన్న ఆనందాలు మనందరం పొందే చిన్ని చిన్న ఆనందాలన్నీ కూడా అతను కోల్పోయాడు. అతను ఎన్నాటిని మించి అతను ఒక లక్ష్యం, అతను బాగా చదువుకున్నాడు, ఉద్యోగం చేశాడు, రాజకీయాల్లోకి వచ్చాడు. వచ్చిన తర్వాత కార్యకర్తలు ఒక రాజకీయ పార్టీకి బలమైన పునాది ఏంటంటే వాళ్ళ ఆశయాలు సిద్ధాంతాలతో పాటు రథచక్రాలు లాంటి కార్యకర్తలు. ఇప్పుడు ఆశయాలు సిద్ధాంతాలు మాత్రమే ఉంటే కమ్యూనిస్ట్ పార్టీలాగా రాతి రథాలు అంటారు వాటిని. అవి రథం పెద్దది కనపడదు కానీ కదలదు, దాన్ని రాతి రథం అంటారు. ఒక రాయితోటి రథం చేసి అలా పెడితే రాతి రథం అంటారు దాన్ని. ఇప్పుడు అక్కడ హంపి విజయనగరంలో ఉంటాయి అలాంటివి. అలా కాకుండా చక్రాలు కూడా ఉంటే అది మూవ్ అవ్వాలి, ముందుకెళ్ళాలి, ఆశయాలు ముందుకు తీసుకెళ్ళాలి.
అలాంటి రథచక్రాలు కార్యకర్తలు. ఈ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారు ఒక కార్యకర్తలను బిల్డప్ చేసాడు తెలుగుదేశం పార్టీకి. ఆయనే నిర్మించాడు కేడర్ని. ఆ నిర్మించిన కేడర్ని వాళ్ళు కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ వాళ్ళకి అండగా నిలుస్తా, వాళ్ళకి ఎప్పటికప్పుడు ఉత్సాహాన్ని ఇస్తా, ప్రోత్సహిస్తా ఆ పాత్ర ఇతను తీసుకున్నాడు. కార్యకర్తల సంక్షేమ నిధి, అలాగే వాళ్ళ కష్టం వచ్చినా సుఖం వచ్చినా వాళ్ళు వెంటనే నిలబడడం. అధికారంలో ఉన్నప్పుడు పర్వాలేదు. అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ కొన్ని సామాజిక వర్గాలు కానీ ఎన్నడూ లేని విపత్తు సంభవించింది 2019-24 మధ్య. అలాంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడా తగ్గకుండా పారిపోయి దాక్కోకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళలాగానే అతను ముందుండి ఎవరికే కష్టం వచ్చినా, లీగల్ సపోర్ట్ కావాల్సి వచ్చినా, మనుషులుగా సాయం కావాల్సి వచ్చినా, ఆర్థిక సహాయం కావాల్సి వచ్చినా, ఎలాంటి విపత్తు సంభవించినా ఆపద వచ్చినా అతను అండగా నిలబడ్డాడు. అక్కడే ఈ కార్యకర్తలందరికీ కూడా మా నాయకుడు ఉన్నాడు ఒక భరోసా, ధైర్యం, ధీమా. ఇది అంతా ఎలా ఒట్టిన జరిగిందో. లోకేష్ ఇప్పుడు రామారావు గారిని తర్వాత పార్టీ ఉండదేమో అనుకున్నారు. అప్పుడు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత చంద్రబాబు గారు తెలివైనోడు ఈ పార్టీని నిలబెడతాడు అనుకున్నాడు. అతని మీద దాడి చేశారు. ఎలా దాడి చేశారు? అతను అబద్ధాలు అసత్య ప్రచారాలు చేసి వ్యవసాయం దండగా అన్నాడని, అదని ఇదని, ప్రపంచ బ్యాంక్ ఏజెంట్ అని రకరకాలుగా దాడి చేసి ఆయన ఇబ్బంది పెట్టడం, ఆఖరికి భౌతికంగా అంతం చేద్దామని కూడా చూశారు. ఈ అన్నిటిని తోసుకుని బయటకు వచ్చాడు ఆయన. ఇప్పుడు మళ్ళీ లోకేష్ గారు వచ్చినోడికి ఓరు బాబు ఇతను ఇంకా చదువుకున్నాడు రా బాబు, ఇప్పుడు ఈ పార్టీని కంటిన్యూ చేస్తాడు, ఎందుకంటే ఈ పార్టీ చిన్న భిన్నం అయిపోతే వాళ్ళకి ప్లేస్ దొరుకుతుందని కొంతమంది, ఈ పార్టీలోనే కొంతమంది మన కేక్ ముక్కు తినేయచ్చని కొంతమంది, రకరకాలు ఉంటారు. వాళ్ళకేంటి ఓవరాల్గా పార్టీ రాష్ట్రం శ్రేయస్సు ప్రజలు కదా, వాళ్ళ స్వార్థం అనేటువంటిది వాళ్ళకు పని జరిగేలా చూసుకుంటారు కొంతమంది. ఇలాంటి పరిస్థితుల్లో లోకేష్ గారి మీద దాడి వాళ్ళు స్వపక్షంలోనూ విపక్షంలోనూ కూడా సొంత మనుషులు కూడా అతను విమర్శించారు. సొంతంగా కూడా ఇతను అడ్డమన్నాడు అనుకున్న వాళ్ళు ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో విపరీతమైన ట్రోలింగ్ అంటే మనిషి ఆహారాన్ని, అతను తినే ఆహారాన్ని అంటే అతని గెటప్ని బాడీ షేమింగ్ చేస్తా, భాషని అన్ని రకాలుగా ఆయన్ని అసలు అడుగు తీసి అడుగేస్తే ప్రతి అంశంలోనూ అతను విమర్శించారు, విక్రించారు, ఎగతాళి చేశారు, కించపరిచారు, అత్యంత జుగుప్సాకరంగా వ్యక్తిగతంగా కూడా ట్రోలింగ్ చేశారు.
సార్, ఇంత ట్రోలింగ్ అవుతున్న సమయంలో కూడా ఆయన ఎక్కడా కూడా అధైర్యపడకుండా అసలు తనకున్న టాలెంట్కి ఈ రాజకీయాలు నాకేంటి, నేను వెళ్ళి ఎక్కడో ఉద్యోగం చేసుకోవచ్చు అనుకునే వాళ్ళు కూడా వేరే వాళ్ళు అయితే అలా చేసుండేవారు కావచ్చు సార్. కానీ తన ధైర్యానికి అంటే ఎన్ని విమర్శలు వచ్చినా తట్టుకుని ఇప్పుడు ఏంటి అని నిరూపించారు. దీనిపైన మీ అభిప్రాయం?
ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం అదే, ఈ రకంగా దాడి చేస్తే ఎవరైనా ఏం చేస్తారు, ఎందుకు వచ్చిన కూడా ఈ పెంటగోళ మనకి ఎందుకు, ఈ బురదలో మనం దిక్కకూడదని చెప్పేసి ఎవరికైనా పక్క తప్పుకుంటాం. ఇప్పుడు ఒక పంది ఇలా చింపుకుంటూ పోతుందని బురద, ఏ బట్టల మీద పడిపోతుందని పక్క పోతాం కదా మనం, అలా పోవాలి. కానీ ఒక్కొక్కడు ఏం చేస్తాడు, కర్ర తీసుకుని నడి మీద కొడతాడు, దాన్నే పరిగెట్టిస్తాడు. అలాంటి వాడు లోకేష్ గారు. ఏం చేయడు, వీళ్ళందరూ ఎలా చేస్తున్నప్పుడు ఆయన ఏం చేయడు, అధికారంలో ఉన్నప్పుడు మనిషి షైన్ అవ్వడం, ఏదైనా పనులు చేయడం, సహాయం చేయడం వేరు. అధికారం లేనప్పుడు నిత్యం నిర్బంధం, నిరంకుశం విలయతాండవం చేస్తున్నప్పుడు, చట్ట రాజ్యాంగ ఉల్లంఘనలు జరుగుతున్నప్పుడు, అడుగడుగున అడ్డగింతలు, ఆటంకాలు, గృహ నిర్బంధాలు జరుగుతున్నప్పుడు పార్టీకి, ప్రజలకి, కార్యకర్తలకి అండగా నిలబడిన వాడే అసలు సిసలు నాయకుడు. నాయకత్వ లక్షణాల్లో ప్రథమం అది. దీన్ని పుణికిపుచ్చుకున్నాడు అతను. దీనికి ఒకటే లెక్క, తనను తాను మార్చుకోవడం మొదలుపెట్టాడు, తన భాషను మెరుగుపరుచుకున్నాడు, తన రూపురేఖ లావణ్యాలు మార్చుకున్నాడు. ఇలాగా తినే ఆహారం దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఇతను ఇప్పుడు ఆ ట్రాన్స్ఫర్మేషన్ అతను ఎలా తయారయ్యాడంటే, అతను హీరో సినిమా తీయొచ్చి అతను హీరోగా పెట్టినటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఒక ఫెరోషియస్, ఆ కళ్ళలో సూదంటు రాయంటి చూపు, ఆ కళ్ళలో ఫైర్ కనిపిస్తూ ఉంటుంది, మాటలు అగ్రెసివ్గా అంత దూకుడుగా కనిపిస్తూ వచ్చాడు. అలాగే అట్ the same time దయ అనేటువంటి జాలి, కరుణ, దయ అనేటువంటిది అలా చెప్పకుండానే వస్తూ వచ్చింది. ఇప్పుడు ఒక చిత్తూరు జిల్లాలో ఒక పిల్లడు ఆటో నడుపుతూ ఉంటే చూసి ఇమీడియట్గా సోషల్ మీడియాలో చూసి స్పందించాడు. అలాగే ఎవరికన్నా కార్యకర్తలకు జరిగిన, ఆడపిల్లల మీద అత్యాచారాలు జరిగిన, పీకలకు వచ్చి చంపేసిన, లేకపోతే రకరకాలు జరిగిపోయినాయి ఈ 4-5 ఏళ్ళలో. దేనికైనా సరే అతను ముందుండి ఈ పోలీసు వలయాలను ఛేదించుకుని నిలబడి కలబడ్డాడు. ఇది సహజంగానే ఒక రకమైన ఈ దూకుడు, ఈ పోరాటమే మనిషిని పైకి తీసుకొస్తుంది. రాజకీయాలైనా జీవితంలో అయినా సరే నీ పోరాటాన్ని ఎప్పుడు విడిచిపెట్టకూడదు. ఆ పోరాటంలో అన్ని రకాలుగా గోల్డ్ స్పూన్తో పుట్టినా, అన్నీ అందుబాటులో ఉన్నా, ఏ రకంగానూ ఎప్పుడు కూడా బయట తిరగాల్సిన అవసరం లేకపోయినా ఇంట్లోంచి బయటకు అడుగెట్టాల్సిన అవసరం అతనికి ఏముంది? లేదా ఎదవ గోల ఎందుకని శుభ్రంగా ఉద్యోగం చేసుకుంటే బ్రహ్మాండ మంచి పొజిషన్కి వెళ్తాడు. ఇవన్నీ కాకుండా ఏదన్నా చేయాలి ప్రజలకి. మనకి ఇన్నాళ్ళు మనకి ఈ ప్రజల అధికారం ఇచ్చారు, ప్రజలు మనల్ని ఇంత గౌరవిస్తున్నారు, ఇంత ప్రేమిస్తున్నారు, ఇంత అభిమానిస్తున్నారు, వాళ్ళకి మనం ఏమి ఇవ్వాలనేటువంటి ఆలోచన నుంచి వచ్చిందే అతనిలో కష్టం. అంటే ఒక రకంగా ఆయన హేళన, మనుషులు స్వపక్షం విపక్షం అందరూ కూడా వెక్కిరించినప్పుడు, హేళన చేసినప్పుడు ఈయన తనను తాను మలుచుకుని, తనను తాను రూపుదిద్దుకుని, రూపురేఖ లావణ్యాల్లో మెరుగుపరుచుకుని అతను ఇవాళ ఒక మంచి పర్సనాలిటీగా నిలబడ్డాడు. అంటే అతను హేళన చెక్కిన శిల్పం. ఇప్పుడు ఒకసారి సమాజం సంఘం చెక్కుతుంది ఒక శిల్పాన్ని, అలాగే ఒక శిల్పి మంచి అందమైన శిల్పాన్ని చెక్కుతాడు. అలాగే సంఘం కూడా కొంతమందిని మారుస్తుంది, సమాజం మారుస్తుంది, విధానాలు సిద్ధాంతాలు మారుస్తాయి. అయితే ఇతన్ని హేళన, హేట్రెడ్, ఒక రకమైన ద్వేషం, విద్వేషం, ఇతని మీద చిమ్మిన విషం, ఇలాంటి పరిస్థితుల నుంచి ఆ తనను తాను మలుచుకోవడం అంటే ఆ హేళనే ఇతను శిల్పంగా మార్చింది. అంటే అందుకనే ఇతను నేనేమంటానంటే హేళన చెక్కిన శిల్పం ఇతను అని చెప్పేసి అంటాను నేను. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ పార్టీకి ఆయన రాజకీయ పార్టీ, ఆయన కార్యకర్తలను చూసుకున్నాడో అయితే ఏంటి అని వాళ్ళు ఉంటారు. కానీ ఇది ప్రజల్లో ఇలాంటి ప్రతికూల పరిస్థితులు, అంటే మీరు అడుగు తీసి అడుగు పెట్టలేని పరిస్థితుల్లో నిత్య నిర్బంధం కొనసాగుతున్న సమయంలో రామ అంటే బూతుమాటగా వ్యవహరించే సమయంలో ఆంధ్రప్రదేశ్లో 19 నుంచి 24 వరకు ఒక రకమైన విధ్వంసం, విలయతాండవం చేసింది. పాలకుడే క్రూరుడై రాజ్యహింస, ఈ స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉంది. అలాంటి పరిస్థితులు అతను పాదయాత్ర, యువగళం అనే పాదయాత్ర మొదలెడితే అడుగడుగున ఆటంకం. అతను మాట్లాడడానికి మైక్ లేకుండా చేశారు, కుర్చీపేట లేకుండా. అప్పుడే దానికి స్పందనగా రెడ్ బుక్ తీసుకొచ్చాడు ఆయన. ప్రత్యర్థులు అప్పుడు విక్రించారు, రెడ్ బుక్ని హేళన చేశారు. ఇవాళ రెడ్ బుక్ పేరు చెప్తే మురికి పడుతున్నారు చూసారా. అతను వాళ్ళే చెప్పాడు, చట్ట ప్రకారం మీరు ఎవరు తప్పు చేసినా ఇందులో నమోదవుతాయి, ఏదో రోజు దీన్ని తెలిసిన తర్వాత మీ అందరికీ శిక్ష పడద్దని చెప్పాడు. ఇలాగా ఆయన రాష్ట్రంలో కుప్పం నుంచి మొదలెట్టిన పాదయాత్ర రాయలసీమ 4 జిల్లాలు దాటుకు బయటకు వచ్చేటప్పటికి అప్పటి వరకు నాయుడు కొడుకుగానే చూశారు అందరం. ఈయన ఎంత సర్వీస్ చేసినా, ఎంత తెలివితేటలుగా వ్యవహరించినా, ఆయనకు అంతకుముందు కేటాయించిన శాఖల్లో ప్రతిభ ఫలితనం చూపించిన అవార్డులు రివార్డులు వచ్చినా అప్పటికి కూడా నాయుడు కొడుకుగానే చూశారు ఆయన్ని, చంద్రబాబు నాయుడు గారు అబ్బాయిగానే చూశారు. ఎప్పుడైతే ఈయన పాదయాత్ర ద్వారా రాయలసీమ వరకు వృత్తి కళాకారులు, వృత్తి నిపుణులతో మాట్లాడాడు, విద్యార్థులతో మాట్లాడాడు, మహిళా సంఘాలతో మాట్లాడాడు, కుల సంఘాలతో మాట్లాడారు. అలాగా అనేక వర్గాల సమాజంలోని అనేక వర్గాలతో మాట్లాడి, రైతులతో మాట్లాడి వాళ్ళ సమస్యలకు పరిష్కారం కొనుక్కునే విధంగా తనకు తెలియకపోతే వాళ్ళ దగ్గర తెలుసుకుని, ఒకవేళ ఇది చేయలేని పని అయితే కన్విన్స్ చేసి అక్కడే ఈ రకంగా ఎవరినో వచ్చి సహాయం అడిగితే కూడా తక్షణం ఇన్స్టెంట్ జస్టిస్ చేసి తక్షణ సహాయం అందిస్తా ప్రజల మనసు గెలుచుకోవడం అంటే అది ఈజీ కాదండి. ఊరికి ఏదో డ్రామాలు ఆడితే పని జరగదు. ఎలాంటివన్నీ చేసేటప్పటికి ఆయన చొచ్చుకెళ్ళిపోయాడు. అందుకనే సీమ దాటేటప్పటికి నాయుడు కొడుకల్లా నాయకుడిగా బయటకు వచ్చాడు. ఇంకా తర్వాత సంగతి చూసాం మన పల్నాడులో కానీ, విజయవాడ వచ్చేటప్పటికి ఎన్టీ రామారావు గారిని దాటి వెళ్ళాడు ప్రజాదరణలో. అంటే ఎన్టీ రామారావు గారు కూడా తెల్లవారుజాము 3 గంటల వరకు వెయిట్ చేసేవారు జనం ఎన్టీ రామారావు గారు వస్తుంటే. అదే సీన్ మళ్ళీ రిపీట్ అయింది. ఇలాగా అతను వీళ్ళందరినీ మరి బాలకృష్ణ గారు, మరి ఆయన పెద్ద మీ ఇంటికి వస్తాను, ఇంటికి వస్తా ఇలాంటి డైలాగ్ ఉంటే కంటి చూపుతో చంపేస్తాను ఇలాంటి డైలాగులు ఉంటే అదే కోరుకుంటారు. ఏడు అగ్రెసివ్నెస్ దూకుడేది, అది సినిమా అయినా వాస్తవంలో కూడా వీళ్ళు దూకుడు కోరుకుంటారు. ఈయన చెప్పాడు, ఈయన ఈ ఫెరోషియస్గా ఏం మాట్లాడినా లోకేష్ది అది ఆటం బాంబులో పేలింది. ప్రత్యర్థులు గజగజ గజలు ఆడిపోలేదు, సినిమా అంటాడు గులాబ్ జాములు గలగలలు ఆడిపోయినా అలాగైపోయేవారు అందరం. ఇలాంటి పరిస్థితుల్లో ఈయన అధికారంలోకి వచ్చారు. కానీ విని అని మెజార్టీతో పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చింది. మరి మంగళగిరి నుంచి లోకేష్ గారు మరి 2019లో పోటీ చేసి ఓడిపోయాడు కదా. అసలు అది ఎవరైనా సరే ఏ నాయకుడన్నా అంటే ఒక ఆత్మవిశ్వాసం అంటే ప్రజలకు మనం ఏమైనా చేసేము, మనల్ని గెలిపించాలి. ఒకవేళ మనం గెలిపించకపోతే గెలిపించే వరకు అక్కడే పనిచేయాలి మనం. మీరు చూడండి, ఇందిరాగాంధీ గారు ఓడిపోతే మళ్ళీ ఆ నియోజకవర్గం జోలికి వెళ్ళలేదు.
రామారావు గారు కూడా మారారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మారాడు. చంద్రగిరిలో ఓడిపోతున్నాడు, ఇంకో చోటకి వెళ్ళిపోయాడు ఆయన, కుప్పం వెళ్ళిపోయాడు. ఏమండి, ఇలాగా ఈ దేశంలో ఇంకా అనేక మంది ఎవరన్నా ఇప్పుడు Pawan Kalyan గారు కూడా వీళ్ళు ఎవరన్నా ఇంకా మళ్ళీ వాటి జోలికి వెళ్ళలేదు. కానీ అతను మంగళగిరిలో ఓడిపోయాడా? మంగళగిరిని ఎంచుకోవడమే చూడండి. ఆయన వాళ్ళ సామాజిక వర్గం చాలా లెస్ మంగళగిరిలో. పైగా ఆ పార్టీ హిస్టరీ చూస్తే అది ఒకసారి గెలిచింది ఎప్పుడో 85లో. మిగతా అప్పుడు ఎప్పుడైనా గెలిచినా కానీ పొత్తులో భాగంగా వేరే పార్టీలకు ఇచ్చారు. అక్కడ ట్రాక్ రికార్డ్ చూస్తే అక్కడ తెలుగుదేశం పార్టీకి మైనస్లో ఉంది. అలాంటి చోట అతను నిలబడ్డాడు ధైర్యంగా, ఓడిపోయాడు. కానీ ఆ ఓడిపోయిన మరుసటి రోజు నుంచి దాక్కులో వెళ్ళిపోయి, నాకు వీళ్ళు నన్ను ఓడించారు కాబట్టి కోపం కసి ప్రజల మీద కోపం పెట్టుకోడు. జగన్మోహన్ రెడ్డి కసి పెట్టుకుంటాడు, కోపం పెట్టుకుంటాడు. కొంతమంది రాజకీయ నాయకులు ప్రజల మీద అలుగుతారు. కేసీఆర్ గారు ఇంట్లో దాక్కుంటూ ఇంట్లో కూర్చుంటారు అలిగేసి ప్రజల మీద. ఇది ఆ రోజు నుంచి ఓడిపోయినా సరే అతను ఎమ్మెల్యేగా పనిచేశాడు. అక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఏమో పేడ ఇవన్నీ ఎత్తుకుంటూ నిక్కర్లు వేసుకుని బనీళ్ళు వేసుకుని తలపాగా చుట్టుకుని ఓవరాక్షన్ చేస్తున్నాడు అక్కడ. కమల్ హాసన్ ఇతను డౌట్ వచ్చేలాగానే. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ ప్రజలు కూడా ఇతనే ఎమ్మెల్యేగా భావించారు. వాళ్ళకి ఏం కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఇతనుగా చెప్పుకునేవారు. రోడ్లు కావాలన్నా ఏం కావాలన్నా, రేషన్ కార్డులు కావాలన్నా, అన్న క్యాంటీన్లు కావాలన్నా, ఎవరి తోపుడు బళ్ళతో సహా అందరూ కూడా వాళ్ళకి ఏం సమస్య వచ్చినా ఇంకా చెప్పుకునేవారు. ఈయనే పరిష్కారం వైపు. అందుకని 90,000 పైన మెజార్టీ వచ్చింది. అది ఊరికనే వస్తుంది అనుకుంటున్నారు. అది ఏంటండి, ఇలాగా తన తన స్థానంలో నిరూపించుకున్నాడు, రాష్ట్రంలో నిరూపించుకున్నాడు, పార్టీలో పాదయాత్ర స్టార్ట్ అయినప్పుడు 175 నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు రావాలి అక్కడికి. సగం మంది రాలేదు. పాదయాత్రకే పట్టించుకోలేదు వాళ్ళ పార్టీ వాళ్ళే. అయినా సరే సక్సెస్ అయింది. కానీ పాదయాత్ర అలాగా అలా ఒక జిల్లా దాటేటప్పటికి మొదలైంది. వరదలాగా వచ్చి మా దగ్గర రండి, మా దగ్గర రండి గొడవలు చేసేసారు. పాదయాత్ర మా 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 నియోజకవర్గం నుంచి వెళ్ళాలి, మా నియోజకవర్గం నుంచి వెళ్ళకపోతే కుదరదని అంటే అంత ప్రెజర్ వచ్చేసింది ఆయన మీద. ఇవాళ అధికారంలోకి వచ్చారు. ఆయన మంత్రిగా బాధ్యతలు davos వెళ్ళాడు. పెట్టుబడులకి అతనికి 1,20,00,000 ఉద్యోగాలు ఇప్పిస్తాడు. పెద్ద టాస్క్, ఆ వైపుగా కృషి చేస్తున్నాడు. మరి ఇప్పుడు రెడ్ బుక్ తీయడేటి అని అడుగుతున్నారు. ఖచ్చితంగా తీస్తాడని చెప్తున్నాడు ఆయన. మనం ఈ పార్టీని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిపోయాడు అతను. దాన్ని సరిదిద్ది పనిలో చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, ఈయన వీళ్ళంతా ఒక టాస్క్ ఉంది, పెద్ద టాస్క్. ఆ శుభ్రం చేసి పనిలో ఉన్నారు. శుభ్రం చేశారు, 6-7 నెలలు అయింది కదా. ఈ వారం 10 రోజుల్లో మొదలెడతారు. బ్యాండ్ బాజా మోగుతుంది వలస పెట్టి. ఈ లోపల ఈ దాక్కున్న దొంగలందరూ మెల్లమెల్లగా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. భలేగా వచ్చారా బాబుని ఒక్కొక్కళ్ళు లోపల పంపిస్తారు. ఇందులో ఏం డౌట్ పడక్కర్లేదు. ఎందుకంటే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం, సంక్షేమం చేయటం, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడంతో పాటు రెడ్ బుక్ అనేటువంటిది కూడా ప్రధాన అంశం. ఎందుకంటే ఒక నాయకుడు మీద విశ్వసనీయతకి అది ఒక పరీక్ష అది. ఎందుకంటే ఆయన ఒక హామీ ఇచ్చాడు. ప్రజలందరూ ఏం కోరుకున్నారో, జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవాలి, ఈ దుష్టపాలన ఉండకూడదు, చంద్రబాబు నాయుడు గారు రావాలి, అభివృద్ధి చేయాలి, Pawan Kalyan గారు ఆయనకు అండగా నిలబడాలి, ఇది వాళ్ళు కోరుకున్నారు. కేంద్రం సహాయం చేయాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి.
భవిష్యత్తు భరోసా లభించాలి, యువతకు ఉపాధి లభించాలి, పోలవరం పూర్తవ్వాలి, అమరావతి నగరం నిర్మించాలి, పెట్టుబడులు తీసుకురావాలి, వైజాగ్, ఇలాగా వాళ్ళ కోరికలు ఉన్నాయి. ఇవన్నీ చెప్పిన దాని ప్రకారం వేస్తారు, అన్నీ చేయగలుగుతారు. దాంతోపాటు ఇది కూడా ఒక హామీ, రెడ్ బుక్ కూడా. ఆ హామీని ఖచ్చితంగా నెరవేరుస్తాడు అతను. ఎందుకంటే ఆయన ఎందుకు వదిలేస్తాడండి? వాళ్ళ తల్లిగారిని అవమానిస్తే ఎందుకు ఊరుకుంటాడు? ఆయన వ్యక్తిగతంగా విమర్శించి దారుణంగా ద్వేషిస్తే, వాళ్ళ నాన్నగారిని అక్రమంగా నిర్బంధించి వేడిపిస్తే అప్పుడు మీరు ఆ జైల్లో, చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు చూడండి, పార్టీని ఒక్క తాటి మీద నడిపించాడు, ఒక్క చేతి మీద. అతను మాట్లాడకుండా నిలబడితే కూడా ప్రజల్లో ఉద్వేగం వచ్చిందంటే ఆ రకమైన ప్రభావం చూపించగలిగాడు. లోకేష్ గారు ఒకసారి చంద్రబాబు నాయుడు గారితో ములాఖాత్ బయటకు వచ్చి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతే ప్రజలు రగిలిపోయారు, ఉద్వేగంతో, ఉద్రేకంతో, ఆవేశంతో, ఆక్రోశంతో ఊగిపోయారు జనమంతా. అంటే అంత ప్రభావం చూపించగలిగిన నాయకుడు వాళ్ళ అదృష్టం తెలుగుదేశం పార్టీకి. భవిష్యత్తు నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక దార్శనికుడైతే, లోకేష్ గారు, రామారావు గారు, చంద్రబాబు గారు, బాలకృష్ణ గారు ముగ్గురి మంచి లక్షణాలు పుణికిపుచ్చుకున్న భవిష్యత్తు నాయకుడిగా ఎదిగి ప్రజలు పూర్తి స్థాయిలో సంతృప్తిపరచాలని, ప్రజలు మేలు కోరే వ్యక్తిగా నిలవాలని, చరిత్రలో నిలబడాలని కోరుకుందాం. ఆయన జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేద్దాం.
మరి ఏదైతే ప్రజల గురించి తన బాల్యంలో చిన్న చిన్న ఆనందాలు కోల్పోయారో అదే ప్రజల గురించి ఈ రోజు నాయకుడిగా నిలుస్తూ అందరికీ ఆదర్శంగా కూడా నిలుస్తున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you.